Hi everyone, welcome to Tanvith Creations. So ఈ వీకెండ్ మేము జస్ట్ మార్నింగ్ సాటర్డే లేస్తూనే యాక్చువల్గా కాఫీ చేసుకొని తాగాం. అలానే మా చిన్నోడు సరిగ్గా తినట్లే అనమాట. సో వాడికి చెప్పాను తింటే ఈరోజు బయటకు వెళ్దాం అంటే, సో అలా వాడు యాక్షన్ చేస్తున్నాడు తినకుండా అలా ఆడుతూ ఎగురుతూ. సో ఈవినింగ్ మేము అలా మాల్కి తీసుకెళ్ళాం పిల్లల్ని, నేను అమ్మ పిల్లలు. వెళ్తూనే అక్కడ మనం మ్యాంగో మేళా జరుగుతుంది. సో అక్కడ చాలా రకాల మ్యాంగోస్ ప్రతి ఒక్క ఆల్మోస్ట్ అన్నీ పెట్టారనమాట. సో మేము అక్కడ మిల్క్ షేక్ దొ మిల్క్ షేక్ అమ్ముతుంటే పిల్లల కోసం తీసుకున్నాం. And it was so good అనమాట. అండ్ తర్వాత చిన్నోడి బర్త్డే ఉంది ఈ వీక్లో. సో అందుకే షాపింగ్ చేద్దామని చెప్పేసి జుడియో జుడియో ఉంటే జుడియోలోకి వెళ్ళినాం. మీరు గెస్ చేయగలరా మేము ఏ కలర్ క్లాత్, ఏ కలర్ షర్ట్, ఏ కలర్ ప్యాంట్ తీసుకున్నామో ఇక్కడి నుంచి? If you can share, if you can guess, please comment here. అలానే మేము అక్కడ స్పార్ ఉంటే స్పార్కి వెళ్ళాం. సో అక్కడ ఏమేమి తీసుకున్నామో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. So it took some time. And then అలా వస్తుంటే అక్కడ వరల్డ్ నో టొబాకో డే అని చెప్పేసి గోపాలన్ మాల్లో ఒక ప్రోగ్రామ్ నడుస్తుంది అనమాట, ఒక డాక్టర్గా డాక్టర్తో. సో చిన్నోడికి ఒక మెక్డొనాల్డ్స్లో ఒక బర్త్డే పార్టీ జరుగుతుంటే వాళ్ళతో ఒక బలూన్ తీయించేసి, సో తన్విత్ వన్ పార్టిసిపేట్ చే చేస్తాను అన్నాడు సమ్ డ్రాయింగ్ కాంపిటీషన్. సో అలా డ్రాయింగ్ కాంపిటీషన్లో చాలామంది పిల్లలు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. And proud that he participated too. అలానే చిన్నోడికి పేపర్ ఏమి ఇవ్వకుంటే అక్కడ ఎవరో ఫిల్ చేసి డ్రా చేసి పేపర్ పెట్టేసి వెళ్ళిపోయారనమాట, లేట్ అవుతుంది అనేసి. సో ఆ పేపర్ తీసుకొని వాడు అలా క్రేయాన్స్ అంటే ఇష్టం అనమాట. సో అలా క్రేయాన్స్తో ఏదో గీస్తుండే. అలా లేట్ అయిపోయింది ఎయిట్ థర్టీ అలా. సో ఆటోలో ఇంటికి వెళ్ళిపోయాం. వెళ్తూనే ఇంటికి పన్నీర్ బటర్ మసాలా కర్రీ తినేసి పిల్లలు తిన్నారు. సో పడుకోవడానికి ముందు as usual so bed time routine, story telling అలా ఉంటుంది అనమాట. సో లైట్స్ ఆఫ్ చేసి టార్చ్ వేసి మేము అలా పిల్లలతో ఆడుకొని కొద్దిసేపు పడుకుంటాం. సో అలా వాడు స్టోరీ చెప్తుంటే చిన్నోడు వాడిని ఫుల్ డిస్టర్బ్ చేస్తున్నాడు, వాడు ఏమి చేస్తుంటే అది చేయాలనుకున్నాడు. సో అలా సండే అలా సాటర్డే అయిపోయింది. సో సండే మార్నింగ్ లేచేసాం, విటమిన్ డి కొద్దిసేపు ఎండలో కూర్చున్నాం బయట. అండ్ మరి ఈరోజు ఇంట్లోనే ఉన్నాం. కొంచెం వామ్ వామ్ లెమన్ అనమాట మా హస్బెండ్కి నాకు ఇద్దరికి. ఇద్దరు అలా లెమన్ వాటర్ తాగుతుంటే చిన్నోడు నేను తాగుతా అన్నాడు. దాంట్లో సాల్ట్ షుగర్ ఏమన్నా వేసామేమో అనుకున్నాడు. So nothing, I just added warm water with lemon. అది అలా తాగేసి కాస్త టిఫిన్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటే ఏం చేయాలా అనుకుంటే పిల్లలు కూడా ఉప్మా తింటారు. సో వాళ్ళకి అలా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నా అనమాట. సో ఉప్మా ప్రిపేర్ చేస్తూ ఎందుకంటే ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈజీగా అందరూ ఇంట్లో అందరూ తినేస్తారనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. మేము నాన్ వెజ్ తినట్లేదు, ఎందుకంటే రీసెంట్గా సత్యనారాయణ వ్రతం చేసాం. సో చేసిన అప్పుడు forty one days non veg తినకూడదు కదా. సో మా నాన్ వెజ్ అంతా పన్నీర్తోనే అయిపోతుంది అనమాట. పన్నీర్ ఇలా వేరే రెసిపీస్తో ఇలా వన్ కప్ ఆఫ్ రైస్లోకి వన్ కప్ ఆఫ్ రవ్వలోకి one three cups of water three glasses of water వేసాను అనమాట. వేసేసి కాసేపు అలా బాయిల్ చేసేసి అటు పిల్లలు అరుస్తుంటే అక్కడికి వెళ్ళి రావడానికి, సో ఇందులో ఉడుకుతూనే బాగా ఇది బాయిల్ అవుతూనే దాంట్లోకి రవ్వ వేసేసి ఇలా రవ్వ వేసి రవ్వ బాయిల్ అవుతూ ఉంటే ఇలా ఉప్మా అయిపోయింది అనమాట. సో ఇది ఇలా పిల్లలకి ఫీడ్ చేసేసి కొద్దిసేపు అలా చల్లారిన తర్వాత కొంచెం మిల్క్ కర్డ్ వేసి తినిపించేసాను అనమాట. సో మధ్యలో తన్విత్ రెడీగా ఉన్నా అంటే స్టోరీ టెల్లింగ్ సెషన్స్ చేసి నేను మా హస్బెండ్ అలా ఫ్లీ మార్కెట్కి వెళ్ళేసి ఇక్కడ తాటి బెల్లం చాలా బాగుంటుందండి, తాటి బెల్లంతో కాఫీ చేస్తారు. So we took tea. అలానే కొన్ని పక్కన ఆనియన్స్ ఇలా ఫ్రెష్ ఫ్లవర్స్ అన్నీ ఉంటే పూజకు తీసుకొని ఇక్కడ ఆనియన్స్ అమ్ముతుంటే తీసుకున్నాము. అలానే రెండు టెంకాయలు పూజకి తీసుకొని ఇలా కొద్దిసేపు పిల్లల్ని పనుకోబెట్టేసి నేను ఈయన బయటకు వచ్చామన్నమాట. సో ఇంటికి వస్తూనే తన్విత్ లేచేసి వాళ్ళ ఫ్రెండ్స్ బిజీగా ఉన్నాడనమాట. ఫుల్ అల్లరి గోల గోల చేస్తుండ్రి. ఇలా మేము మరి తర్వాత ఏం చేద్దాం వీకెండ్ అనుకొని సరే Cubbon park వెళ్దాం అనుకుంటే ఇలా విధాన్ సౌధ నుంచి వెళ్ళినాం. యాక్చువల్గా చాలా క్రౌడ్ ఉండే అండి, చాలా అంటే చాలా, అసలు ప్లేస్ ఎక్కడే కానీ లేదు పిల్లలు కూర్చొని ఆడుకోవడానికి. జనీత్ ఏమో బ్యాటు బాల్ కొన్నాడు క్రికెట్ ఆడాలని, తన్విత్ ఫుట్బాల్ అంటాడు. ఇక్కడ చూస్తేమో ఎక్కడ చూసినా క్రౌడ్ ఉండే. సో తర్వాత మేము ప్లేస్ ఫైండ్ అవుట్ చేస్తుంటిమి. ఒక్క చోట రాయి, పెద్ద రాయి ఉండింది బండ మీద. అక్కడ కూర్చొని కాసేపు ఇలా స్క్విరిల్స్ బర్డ్స్ వస్తుంటే జనిత్ పిల్లలు వెంటబడుతూ దాన్ని దాని వెనక వెళ్తూ దాంతో ఆడుకున్నాడు కాసేపు. ఇంకా లేట్ అయిపోతుంది, సరే వెళ్దామని చెప్పేసి బయటకు వచ్చాం. ఐస్ క్రీమ్ ఇలా తీసుకొని తినేసి ఇక్కడ బయట స్నాక్స్ అన్నీ అమ్ముతున్నారండి ఇలా. తర్వాత మేము అక్వేరియం అన్నా ట్రై చేద్దాం, అక్కడ టాయ్ ట్రైన్కి వెళ్ళలేకపోయాం because of crowd అని చెప్పేసి అక్వేరియం వెళ్ళాం. యాక్చువల్లీ జెనీ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. He was too tired still. ఇలా తన్విత్ కొన్ని ఫొటోస్కి పోజెస్ ఇచ్చేసాడు, మా నన్ను కొన్ని ఫొటోస్ తీసేశాడు మమ్మల్ని. అలా మా ఆయన సరే ఫిష్ అక్వేరియం అన్నా ట్రై చేద్దామంటే ఇలా ఫిష్ అక్వేరియంలోకి వెళ్ళాం. So we took for four people they charge four four not one rupees అనమాట. అలా వెళ్ళేసి ఇక్కడ రకరకాల ఫిషెస్ పిల్లలు they just enjoyed like అనమాట.
చూడండి ఇక్కడ ఇదేదో రెయిన్బో ఫిష్ అంట, parrot fish. And I really like the jelly fish because యాక్చువల్గా అది ఉన్నది అక్కడ ఉంది అని కూడా తెలియలే అనమాట. ఫుల్ ట్రాన్స్పరెంట్గా ఉండిండే గ్లాస్లో. ఇక్కడ ఈ మొత్తం కేన్లో ఒకే ఒక జెల్లీ ఫిష్ ఉన్నిందనమాట. ఇంకా అలా ఫిష్ అక్వేరియంని కం కంప్లీట్ చేసుకొని ఇలా M G road, look at this view, full crowded people, lightings, what not. M G road commercial street is just like you know people. If you if you మీరు ఎప్పుడన్నా బెంగళూరు వచ్చింటే you would really love this place. అలా చూసేసి ఇలా ఫిష్ అక్వేరియం ఇంకొక వ్యూ చూపిద్దాం అనుకున్నాను అనమాట. ఎందుకంటే it's just beautiful. ఈ మ్యాంగ్రూవ్ ఈ లైటింగ్స్ చాలా బాగుండే అనమాట. ఇక్కడ చూడడానికి చాలా spacious, lots of aquariums with different kinds of fishes అనమాట. Kids, if you really have kids, I would suggest better take them to M G Road. It's too
వదలతీరా దొరకనుందా?
if you like this video.